హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. పసిడి ప్రియులకు అయితే శుభవార్త వేయడం రావడం జరిగింది. పసిడి ధర, బంగారం ధర రోజు రోజుకు మారుతూ ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే రేటు ఉండదు. ఉదయం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు ఇలా మారుతూ వస్తూ ఉంటుంది. బంగారం ధర ఎప్పటికప్పుడు తెలుసుకొని కొనుగోలు చేయడం మంచిది. ఈరోజు బంగారం అలాగే వెండి ధర ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందు Akhila S J Newsని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే వెండి ధరనైతే తెలుసుకుందాం. ఒక గ్రాము వెండి ధర వచ్చేసి రెండు వందల నలభై నాలుగు నుంచి రెండు వందల నలభై తొమ్మిది రూపాయల వరకు ఉంది. నిన్నటి ధరతో పోల్చుకుంటే ఇరవై రెండు శాతం తగ్గినట్లు అయితే వెండి ధర తగ్గిందని అయితే తెలుసుకో చెప్పవచ్చును. పది గ్రాముల వెండి ధర రెండు వేల నాలుగు వందల నలభై నుంచి రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయల మధ్య అయితే ఉంది. అలాగే కేజీ వెండి ధర రెండు లక్షల నలభై నాలుగు వేల నుంచి రెండు లక్షల నలభై తొమ్మిది వేల యాభై రూపాయల మధ్యన అయితే వెండి ధర అయితే పలుకుతూ ఉంది. దీనిని నిన్నటితో పోల్చుకుంటే ఎనిమిది నుంచి పది శాతం వెండి తగ్గిందని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే బంగారం విలువ గురించి అయితే తెలుసుకుందాం. బంగారం ఇరవై నాలుగు క్యారెట్లు వచ్చేసి ఒక గ్రాము వచ్చేసి పదహైదు వేల నాలుగు వందల నలభై రెండు రూపాయలు ధరతో ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చేసి పద్నాలుగు వేల నూట యాభై ఐదు రూపాయలతో ఉంది. నిన్నటికి ఈ రోజుకు పోల్చుకుంటే బంగారం ధర ఐదు వందల రూపాయలు తగ్గినట్లు అయితే చెప్పడం జరుగుతుంది. ఈరోజు పది గ్రాముల బంగారం ధర వచ్చేసి లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రూపాయలతో ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు ఐదు వేల ఇరవై రూపాయలు తగ్గినట్లుగా అయితే చూపించడం జరుగుతుంది. కావున ప్ర పసిడి ప్రియులు అయితే ఎప్పటికప్పుడు రేట్లు తెలుసుకొని కొనుగోలు చేయడం మంచిదని చెప్పడం జరిగింది. Thanks for watching this video.